నాగేంద్రుడు ఉన్నాడు, అటు ఇటు నాకు పోనిస్తలేదు. నేను శివుణ్ణి దర్శనం చేసుకోవాలని వాళ్ళని అడిగాను. శివుడు అక్కడ లోపట ఒక భూమి లోపటనే ఒక కొలను ఉన్నది. ఆ కొలనులో శివుడు తపస్సు చేస్తున్నాడు. కాబట్టి నువ్వు పోవటానికి వీల్లేదు, మేము కూడా చేస్తాం. కాబట్టి వారితో మాట్లాడాను, చెప్పాను. ఎవరు పోనివ్వలేదు. అక్కడ వాళ్ళు దేవతా పోలీసులనే చెప్పారమ్మ. తర్వాత శివుని దగ్గరికి పోయి పర్మిషన్ తీసుకొని వచ్చిన తర్వాత అమ్మని తీసుకొని పోవడం జరిగింది. అక్కడ ఏం జరిగింది ఏమిటి అనేది మాత్రం ఇది కాకుండా నేను అర్థం చేసుకున్నాను. 45 నిమిషాలు, సరిగ్గా 45 నిమిషాలు చర్చ జరిగింది. ఎందుకు అమ్మని ఎందుకు పిలుచుకున్నారు? శివుడే, మహాశివుడే, లోకాలను ఏలేటటువంటి మహాశివుడే అమ్మని ఎందుకు పిలుచుకున్నట్టుగా? మామూలు విషయం కాదు ఇది. మన మానవ మెదడుకు అందనటువంటి అతి రహస్యమైనటువంటి విషయాలు ఇవి. కాలజ్ఞానం అంటే మామూలు కాదు. ఆ విధంగా పిలుచుకొని 45 నిమిషాలు మాట్లాడి శివుడే స్వయముగా మాట్లాడేను. ఎక్కడ? శ్రీశైలంలో అమ్మతో మాట్లాడి. ఇది వాస్తవంగా జరిగింది. ఇంకేం కావాలి సాదృశ్యం? సాదృశ్యం ఇంకేం అక్కర్లేదు. అమ్మతోటి స్వయంగా మాట. అదే విషయం చరిత్రలో రాశారు. అమ్మ ఎట్లా చెప్తుంటే అట్లే. ఇంకా లేనప్పుడు అమ్మ చెప్తుంటే అన్ని కూడా నోట్ చేసుకుని రాసుకున్నాను. అప్పుడు కాలజ్ఞానం తెప్పించింది 80లో, 1980లో తెప్పించి చదవని అంటే ఆ పేజీ విషయం ఏది? పంచమాధ్యాయము వీరధర్మజ ఉద్భవం తీసి అందరికీ ఇస్తున్నారు, నాకు ఇచ్చారు. నేను పండిట్ కాబట్టి, తెలుగు పండిట్ కాబట్టి, ఇంత సంస్కృతం వస్తుంది కాబట్టి టకటక చదివిన అర్థం చెప్పేసిన. ఏం చెప్పినో నాకైతే తెలియదు. 1980లో గుడారాలు వేసి శివాలయానికి అటు ముందు ఆ వెనక భాగంలో అటు గుడారాలు వేసి చెప్తాను. అప్పుడే అమ్మ బ్రహ్మంగారి మఠం నుంచి కాలజ్ఞానం తెప్పించారు. అంతకుముందు 78లో అమ్మ చెప్పినటువంటి కాలజ్ఞానం అదంతా చెప్తే కూడా విచిత్రపోతారు. నిజంగా ఇప్పుడు జరిగే చెప్పారు. అమ్మ అక్కడ ఉన్నప్పుడు దర్వాజకు చుట్టూ పురుగులు పట్టి అట్లాగే ఉన్నది నేను చూశాను. చూడు నాయన, మహాత్ములు ఉన్న దగ్గర ఆ పురుగులు కూడా మోక్షం పొందాలని కోరుకుంటే చూడు.
వచ్చిన మళ్ళీ ఇక్కడికి వచ్చిన, నేను పూజ కాడికి వచ్చిన.
ఆ విధంగా చెప్పారు. దానంతటా అదే అమ్మ కూర్చున్నటువంటి చాప చుట్టుకొని పక్కన పడి, ఏంటి విచిత్రం, ఏమిటి విచిత్రం చూడండి. అమ్మ వచ్చేటప్పుడు, లోపటి నుంచి వచ్చేటప్పుడు ఎంత చిన్నగా అంటే అంత చిన్నగా తలుపులు వాటి అంతటా అవే తెరుచుకుంది. తర్వాత అమ్మ వచ్చారు. 1980 78లో ఏం జరిగిందో చెప్తున్నాను. మొదటి దర్శనం నాది. అమ్మను చూశాను, పైకి వచ్చారు, చూశాను. అమ్మా అని పెద్ద అరిచాను. అమ్మ నన్ను బాగా చూసింది. అమ్మా నాకు యోగ సిద్ధి పొందాలని ఉన్నదమ్మా అని గట్టిగా అరిచాను. ఇంతే, నాకు ఏమొచ్చిందో ఏందో అమ్మని చూడగానే పెద్ద ఆకారం కనిపించింది. ఎంత అంటే అంత ఆ విశ్వరూపం లేకుండా కనపడ్డాడు. అంతే, ఇక నాలో ఏం జరిగిందో ఎక్కడ అక్కడి నుంచి మొదలైంది నా యొక్క జీవితం అమ్మ నడక నుండి. తర్వాత కాలజ్ఞానం పట్టించారు. కానీ కాలజ్ఞానంలో ఇట్లా ఉన్నదమ్మా అన్నాను. అమ్మ మీ పేరు దీంట్లో వీర ధర్మజులు అని చెప్పాను. అంతకుముందు మాణిక్యమ్మ మాణిక్యమ్మ అని అనేవారు. ఎప్పుడైతే రామరెడ్డి పటేల్ కాలు మొక్కిన తర్వాత అమ్మ అని పిలిచాడో అందరూ అమ్మ అమ్మ అన్నారు. అంతకుముందు వేరే మాటలతోటి పిలిచేవారు. అమ్మను గౌరవించలే అప్పుడు. యానగుంది రామరెడ్డి పటేలు ఎప్పుడైతే ఆ యొక్క మన అప్పాసాహెబ్ మహారాజు వచ్చి ఆ విధంగా ఆ 22 రోజులు ఆడ కూర్చొని పరీక్ష చేసిరో, ఎప్పుడైతే అమ్మకు పాలిస్తే అవి రక్తంగా మారినాయో, అమ్మను అన్ని శాస్త్ర విషయాలు అన్న తర్వాత కూడా అన్ని విషయాలు కనుక్కొని వీరే అంతకుముందు నేను ఈడ వచ్చినప్పుడు కట్ట మీద వచ్చినప్పుడు ఒక మహా శక్తివంతులైనటువంటి పరమాత్ముడు ఇక్కడికి వస్తాడని నాకు ఆకాశవాణి చెప్పింది. ఆ అమ్మ ఈ అమ్మనే అని ప్రభుదాసు చెప్పండి. తర్వాత రామరెడ్డి పరీక్ష చేసిండు వాళ్ళ ఇంట్లో. అమ్మ ఈడ కూర్చోను, వాళ్ళు తినడం, కూర్చోను, మాట్లాడడం, చర్చ జరుగుతూనే ఉంది. శాస్త్ర విషయాలన్నీ అమ్మకు చదువు లేదు, శాస్త్రం లేదు, ఏది అయినా సరే అనంతమైనటువంటి యోగాన్ని చెప్తున్నారు. ఆ వీరి వల్లనే యానగుంది సఫలమవుతుంది, పేరు పొందుతుంది, ప్రపంచ ప్రకాశం అవుతుంది అని అప్పుడు రామరెడ్డి అమ్మను చూసుకో. అంతకుముందు కుండలో ఏమో ఎవరో అనుకొని కుండల మట్టి కుండలు నీళ్ళు తెచ్చి పెడితే ఆ మట్టి కుండ తీసేసి బిందె తెచ్చి పెట్టినప్పుడు నీళ్ళ కూడా చెట్టు మీద కూర్చొని అమ్మ ఇది చేసుకుంటే కూర్చుంటే అంత ఆ మాట అనవద్దు మా అమ్మని అట్లా ఆ విధంగా అన్నారు. రాళ్ళు తీసుకొని ఇస్తారు పిల్లలు.
ఆ దాంట్లో అమ్మ చెప్పింది స్వయంగా ఆ నీరు ప్రవహించే దాంట్లో ఇట్లా కాలు కొట్టుకుంటూ ఆడుతూ ఉంటే పిల్లలు హేళన చేసేది నాయన. ఆ విధంగా బాధపడ్డాను నేను. తర్వాత ఈ మర్రి చెట్టు మీద కూర్చున్నాను. వాడు చండుకం, వాడు ఒకడు మోసగాడు ఉన్నాడు అని చెప్పి ఆయన పేరు కూడా చెప్పింది అమ్మ. ఆడు అమ్మ అటువంటి వాళ్ళు నాశనం అయిపోతారమ్మా. భక్తుల్ని యోగుల్ని హింసించిన వాళ్ళు సర్వనాశనం అయిపోతారు అమ్మ చెప్పినారు. అది తప్పదు, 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 అది తప్పదు. వాడు మన పేరు కూడా చెప్పింది, దాని పేరు కూడా రాయొద్దని చరిత్రలో రాయలేదు నేను. ఈ విధంగా జరిగింది అన్ని అమ్మ అనుభవించిన అన్నీ చెప్పాను. రాములు, నీ వల్లనే అమ్మ యొక్క చరిత్ర ప్రపంచానికి తెలుస్తుంది అని ఇదే మాట చెప్పారు. శివయ్య లేడప్పుడు అని చెప్పారు. అరణ్యాన్ని చెప్పి తెప్పించారు, చదివించారు. ఏముందో చెప్పమన్నారు. 30 ఏళ్ళు చెప్పాను, 30 సంవత్సరాలు. 3 నెలలు ఒకసారి యానగుందిలోనే చెప్పాను. అప్పుడు భావన వేరు, ఇప్పుడు భావన వేరు. అప్పుడు ఏదేదో చదివేది చెప్పేది ఇదంతా అయిపోయింది. ఇప్పుడు వేరు. చదువుతా ఉంటే చదువుతా ఉంటే దానిలో ఉన్నటువంటి లోతులు వచ్చేసినాయి. వాళ్ళకి ఉత్తరప్రదేశ్ వాళ్ళకే నేను సలహా చెప్పే కాడికి వచ్చింది. అట్లా కాదు, ఇట్లా భగవంతుడు ఇట్లా ఉంటుంది, ఈ విధంగా ఉంది, ఆ విధంగా. అటువంటి స్థితిలో వెళ్ళిపోయాను. నా గురుదేవుని దయ వలన అమ్మ, నీ పేరు సూర్యలోకం నుంచి వచ్చినప్పుడు సూర్యలోకంలో వీరధర్మజులని పేరున్నదమ్మా. స్త్రీ రూపం కదా పేరు, పురుష రూపం కదా. ఆత్మ ఎవరు? స్త్రీ కాదు, పురుషుడు. తల్లి గర్భానికి వచ్చిన తర్వాతనే స్త్రీ పురుష భేదాలు. అంతకుముందు ఆత్మ స్త్రీ కాదు, పురుషుడు కాదు. ఆత్మ ఎక్కడ అస్సలకి నీ ఆత్మ ఎక్కడ ఉంటుందో నువ్వు తెలుసుకో. బయట వెతుకుతున్నావు చేండ్ల, నీ శరీరంలో వెతుకుతలేవు. గుళ్ళోకి పోతున్నావు, దాంట్లో దేవుడు అంటున్నావు, బొట్టు పెడుతున్నావు, కొబ్బరికాయ కొడుతున్నావు, ఊదిబత్తులు ముట్టిస్తున్నావు, అయిపోయింది. ఆ దేవుణ్ణి మొక్కిన నీ దేవుడు ఎటు పోతుండు అది గమనించు. మా అమ్మ చెప్పింది, ఇట్లా చెయ్యి, ఇట్లా పూజ చేసుకో. ముందుగా అమ్మ పూజ ఎట్లా చేయాలో నాకు చెప్పింది. అమ్మ ఫోటో ఇచ్చింది. నల్గొండలో పేద స్థితి మాది, పేద స్థితి. పేద స్థితి. ఫోటో ఇచ్చింది. రాములు ఇట్లా కూర్చో, ఇట్లా పెట్టుకోవాలి. ఎట్లా ముందుగా అట్లా పెట్టుకున్నా, కూర్చుని పక్క పక్క అమ్మ మంటలు మండుతూ మండుతూ బయటకు వచ్చింది. ఆ ఫోటో నుంచి మొదటి విషయం నాది.
బయట తేళ్ళు చుట్టూ ఉంటున్నాయి కానీ దాన్ని కలవ తలుచుకోలేము. అమ్మా నీకు తగ్గిందమ్మా అని చెప్పి అన్నాను. అయితే నువ్వు ఒక బావి నీళ్ళు, ఏ బావి నీళ్ళు అయితే తీసుకొచ్చినావో ఆ బావి నీళ్ళు అక్కడ చల్లు అన్నారు. తర్వాత ఆ నీళ్ళు తీసుకొచ్చి చల్లితే ఆ తేళ్ళన్నీ బయలుపడ్డాయి. ఇదేమి చిత్రము? అక్కడి నుంచి మొదలైంది నా పూజ అంటే. నిజం నాయన ఒట్టి కాదు, అమ్మ సాక్షాత్తు పరమాత్ముడు. మామూలుగా అప్పుడు ఏమీ తెలియదు. మరి పూజ చేసుకుంటుంటే రాములు అని పిలిచేవారు. నేను నల్గొండ, అమ్మ ఉన్నది యానవంతులు. అమ్మ అనేది ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మ లేదా నీకు? అమ్మ ఉన్నారుగా చూసుకోవడానికి. అసలు నేనెవరు? అమ్మకు సేవ చేయడానికి ఎవరు ఏమిటని నాకు తెలియదు. తర్వాత కాలజ్ఞానం చదువుతుంటే, ఆ మాలిక చదువుతుంటే, ఉత్తర అవన్నీ వేదాలు చదువుతుంటే, భాగవతం భారతం ఇవన్నీ చదువుతుంటే అప్పుడు అర్థమైంది ఈ లోతు స్థితి ఏందో అర్థమైంది. అందరికీ చెప్పే స్థితికి భగవంతుడు కల్పించాడు. అమ్మా ఏమిటికి వచ్చారు? మామూలు విషయం కాదు. అక్కడ శివునితో మాట్లాడి వచ్చిన తర్వాత కరీంనగర్కి ఎందుకు పోయింది? అక్కడ ఏం చేయటానికి? ఎవరు? శివుడు పార్వతి ఆకాశ మార్గంలో ఒక రథం మీద కూర్చొని పోతూ ఉంటే ఆ స్థలానికి రాగానే శివుడు అక్కడ దిగి ఆ భూమికి నమస్కారం చేయడం. ఏమిటి స్వామి ఇక్కడ నమస్కారం? ఇక్కడ మహా తపో సంపన్నులైనటువంటి పరమాత్ముడు ఇక్కడ ఈ వెలిసేది ఉన్నది అని చెప్పి ఆ భూమికి దండం పెట్టిపోయాడు. అదే ఆశ్రమం కరీంనగర్ ఆశ్రమం. అమ్మ ఎవరు అంటే పరబ్రహ్మ స్వరూపం, మామూలు విషయం కాదు. మన మెదడుకు అందనటువంటి అనంత శక్తి స్వరూపం అంటే ఏమిటి? ఏమి చిన్న మాటలు కాదు ఇవి. అటువంటి అదంతే ఎందుకండి, హిమాలయాల్లో ఒక యోగి ఆయనకు యోగంలో ముందుకు పోవడానికి తెలుస్తలేదు. లక్షల మందిని చూశాను నేను హిమాలయాలు కూడా పోయి వాళ్ళ సాధన చూశాను. గంజాయి తాగుతారు, అది చేస్తారు, ఇది చేస్తారు, అంత లేటే వదిలిపెట్ట. అదంతా కాదు, మనం పోయేదాన్ని ముందుకు పోవాలి. మహిమ చూపెడతారు, పాము తీస్తాడు, తేలు తీస్తాడు, కడుపు నొప్పి లేస్తాడు, దొరికి బయట చేస్తాడు ఒక నీచుడు. అవన్నీ ఏంటవి? అవన్నీ నీచ భావనలు, అవన్నీ రాక్షస భావనలు. అవి యోగం కాదని. అది ఏంటిది అంటే రాక్షస క్రియలు. అమ్మ యొక్క తత్వం అది కాదు. హింస చెయ్యరాదు, భక్తుల్ని బాధ పెట్టరాదు, అహింస మార్గంలోనే పోవాలి. భక్తులకు ఇది రావాలి, అన్నం పెట్టాలి. ఓం నమ శివాయ అని అనరాని వాళ్లకు అన్నం పెట్టించి అనిపించి భక్తుల్ని తయారు చేసింది మా అమ్మ. ఇట్లే చెప్పింది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాంసం తిని దర్గా యొక్క ఇది చేసి అది చేసి ఇది చేసి దుగునూరి లక్ష్మణ మాట ఉన్నది.
అప్పుడు అక్కడ బసవేశ్వరుని యొక్క గుడి కట్టించి, బసవేశ్వరుని యొక్క చరిత్ర చెప్పించి, అందరిని గురువుల్ని పిలిపించి, అహింసా పద్ధతిని అందరికీ చెప్పి, ఎవ్వరు తినరాదు అని చెప్పించి, భగవంతుని యొక్క మార్గాన్ని తెలపడం జరిగింది. అక్కడ అమ్మ వచ్చినప్పుడు 50 తర్వాత, 50, 350 తర్వాత ఇక్కడ గుట్ట మీద తర్వాత ఎందుకు బసవేశ్వరుని యొక్క ఇది ఎందుకు జరిగింది, అమ్మ యొక్క ఉద్దేశం ఏంది, ఏమిటి అహింసా మార్గం, అది అక్కడి నుంచి మొదలైంది. తర్వాత గుట్ట మీదకి వచ్చిన తర్వాత శివాలయం కట్టాలనుకొని అమ్మకు కాలుకు సొప్ప కొయ్య కొడితే శివ రక్తం కారుతూ ఉంటే ఏం బాధ వచ్చిందమ్మా నీకు, ఎవరన్నా పాల పైసలు ఇస్తారు నీళ్ళు ఇస్తారు కదా అమ్మా అంటే, నా శరీరం ఉన్నది ఎందుకమ్మా, భగవంతుని సేవకే కదా, ఆయనకు సేవ చేస్తే ఉంటే పోయే ఈ శరీరం పోతే ఏంది, కింద నుంచి కింద ఎత్తుకొని అమ్మ పైకి వచ్చేటటువంటి వారు భుజం మీద ఎత్తుకొని శివాలయం కట్టాలని మరి బండి శివరామరెడ్డి వాళ్ళు మరి వాళ్ళందరూ కూడా ఎంత పుణ్యాత్ములు, వాళ్ళిద్దరు వచ్చినప్పుడే, వాళ్ళ తండ్రి వాళ్ళ తల్లి వచ్చినప్పుడే కదా ఆ శివాలయానికి చేయడం అదంతా మీకు తెలుసు. అయితే ఇక్కడ ఏది శివుడు చెప్పినటువంటి మాటలు విని కరీంనగర్కు రావడము, నేను పోతున్నానమ్మా ఎక్కడికి హిమాలయాలకు పోతున్నా అని చెప్పి శివుడు చెప్పడం, నేను ఇక్కడ ఉండను అని చెప్పి చెప్పడము, ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఇదంతా ఏంటి దైవ కార్యం చేయడానికి పునాది ఇది, పునాది ఇది దాంట్లో ఉన్నది. అక్కడ ఉన్న అంత శాస్త్రాన్ని చదివిన తర్వాత మైండే ఇదైపోతుంది నాకు, అంత క్లియర్ ఉన్నది, ఒక వరుసగా ఉన్నది. అమ్మ వచ్చింది ఎందుకు, తర్వాత జరిగేది ఏంటి, అమ్మ ఉండవలసినటువంటి టైం దాకా ఉండాలి కదా, ఎందుకు పోయారు, ఏమిటది? అమ్మ పోయినటువంటి కారణం కూడా ఉన్నది. అమ్మ యాడికి పోలేదు, అమ్మ అంటే పిలిచే అంత దగ్గరలో ఉన్నారు నాకు, అట్లేమి నాయనా నేను తప్పు చెప్పలేను అమ్మ బాధ. అమ్మా గుట్ట మీదకి పోతే బండిర కొడుతున్నారు, దండం పెట్టుకుందామంటే పూతలు కూస్తున్నారు, ఎట్లమ్మా ఏం చేయాలంటే, అప్పుడు అమ్మ పిలిచి రాములు పో, గుట్ట మీదకి పోయి దండం పెట్టుకో ఓడాలని పో, వెంటనే పోయి దండం పెట్టుకొని వచ్చా. ఇది సత్యము, అమ్మ యొక్క పాదాల సాక్షి చెప్తున్నాను. ఆ అన్ని కష్టాలు అనుభవించాను, కాలజ్ఞానాన్ని వదిలిపెట్టలే. అమ్మేమన్నారు, రాములు నీవే చేస్తావు అంటే రాసింది, నా జన్మ రాసింది 6వ అధ్యాయంలో రాములు అని రాసింది. నీవే ఈ ప్రపంచం అంతా కూడా ప్రచారం చెయ్యాలి. మేము చివరికి నూర సంఖ్యానుక వారంపుగా మమ్మల్ని మేము ఎక్కడ ఉందో చూసి మమ్మల్ని కలుసుకొని మేము రథం మీద వెళ్ళిపోయేటప్పుడు మా దగ్గరికి రా, అందరం వెళ్ళిపోదామని అంటే రాసింది. మామూలు విషయం కాదు ఇది. అమ్మ పోలేదు. సరే, అదంతా కూడా నాయన అదంతా చెప్పాలంటే ఎంతో ఉంటుంది, అది కాదు. కానీ ఇప్పుడు జరిగేటటువంటి విషయం మంచిగా లేదు. కాలం దగ్గరికి వచ్చింది, లోకం పతనమయ్యేటటువంటి కాలం వచ్చింది. భగవంతుడు వచ్చాడు. అమ్మ అన్నారు, భగవంతుడు వస్తాడు నాయన, గదాధరుడు వస్తాడు, విష్ణుమూర్తి వస్తాడు. ఇంకొకటి చిన్న విషయాలు, మంచి మంచి విషయాలు ఒక 5 చెప్పి నేను చేస్తాను. ముఖ్యమైనటువంటి అమ్మ గురించి చెప్పుకున్నాను, మహావిష్ణువు గురించి చెప్పుకోవాలి కదా. అయితే అమ్మ ఉన్నప్పుడే నేను, అమ్మ ఉన్నప్పుడే రేకుల ఇది ఉంది, మా ఇంట్లో కూర్చొని 40 రోజులు అనుష్ఠానం కూర్చున్నాను. అప్పుడు మహావతార్ బాబా దర్శనమిచ్చారు. అడ్రస్ చెప్పారు, బద్రీనాథ్ అని చెప్పారు, అక్కడికి రమ్మన్నారు. కానీ నాకు తెలుస్తలేదు ఎక్కడ ఏం కథ, అది ఉష్ణకుండ చుట్టూ నాకు తెలియదు కాబట్టి ఎంతోమందిని అడిగాను, హైదరాబాద్ పోయి అడిగాను, ఏంది ఇది, ఈ స్థలం ఇక్కడ కనపడుతుంది, ఇది ఎక్కడ ఉంటుంది అంటే ఎవరు నాకు చెప్పలేదు. మళ్ళీ ఆయన చెప్పాడు, వాళ్ళ చెల్లెలు నాగమాత చెప్పారు, బేటా ఇక్కడ అక్కడ వెళ్ళాను, దర్శనం చేసుకున్నాను. తర్వాత 2016లో మే జూన్ నెలలో వారి దర్శనమైంది. మహావతార్ బాబా స్వయంగా నేను ఈ కన్నులతోటే దర్శనం చేసుకున్నాను. ఇది సత్యం, సత్యం న సంశయం, ఇది సత్యంగా జరిగింది అమ్మ యొక్క దయ వల్ల. నా వెంబడే అమ్మ వచ్చారు. అక్కడ కూడా అమ్మ గురించి చెప్పాను, పాండికేశ్వరంలో అమ్మ గురించి చెప్పాను. రాములు నువ్వు నీకు ఏదైనా జరుగుద్ది, ఓ ఇది తిను అని చెప్పి ఇచ్చిపోయాను, మాయమైపోయాను. కాశీకి వచ్చాను, ఒక ముసలమ్మలాగా వచ్చారు అమ్మ, నా ఎప్పుడే ఉన్నారు అమ్మ. అక్కడి నుంచి హిమాలయాల నుంచి వచ్చిన తర్వాత అమ్మకు చెప్పాను, ఎంతో సంతోషించారు. అమ్మ నా ఎమ్మటే ఉన్నారు, నన్ను కాపాడుతున్నారు అమ్మ, ఇప్పుడు కూడా కాపాడుతున్నారు, కాపాడుతారు కూడా, ఎటువంటి సంశయం లేదు. అమ్మ వచ్చిన కార్యం చేసిర్రు, ఇక జరగబోయేది ఉన్నది, పతనకాలం వచ్చేసింది. అవన్నీ కూడా వీడియోలు చేస్తున్నాను.
అవన్నీ కూడా. అయితే ఈ విధంగా ఇది అయిన తర్వాత మహావతార్ బాబా దర్శనం అయిన తర్వాత అమ్మ దగ్గరికి వచ్చాను. తర్వాత 2016లో పూరి జగన్నాథులో క్రియాయోగం నేర్పుతున్నారు. అక్కడికి పోయిన వాళ్ళ శిష్యులే, వాళ్ళ శిష్యులు అక్కడ పూరికి పోయి 11 రోజులుండి ఎట్లా సాధన చేయాలి, ఎట్లా అదంతా కూడా నేర్చుకున్నాను, క్లాస్ తీసుకున్నాను. ఈ విషయం చెప్పాను, నాకు ఇంత దర్శనం అయిందని చెప్తే వాళ్ళు నమ్మలే. వాళ్ళు నమ్మలేనంటే ఇతను అంతే, ఆయన దర్శనం కావడం ఏంది అనుకున్నారు, నన్ను లెక్క చేయలేదు. నాకు అక్కర్లేదు, నా దేవుడు నా అమ్మే ఉన్నా, అమ్మ యొక్క దయ వల్ల అట్లా జరిగింది. వాళ్ళు చూసి ఏమంటారు, ఎట్లా ఇంకా ఎంతకాలం ఉంటావు ఈ లోకంలో, ఏమున్నది అని నన్ను చూసి నవ్వుతున్నారు వాళ్ళే మహావతార్ బాబా శిష్యులు. ఆడ నేర్చుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ఒరిస్సాలో కల్కి భగవానుడు పుట్టిండని ప్రచారం చాలా అవుతుంది, చాలా ప్రచారం అవుతుంది. ఇదంతా తప్పు. ఇప్పుడు కల్కి అని పేరుతోటి 9 మంది వస్తారట, డూప్లికేట్ వాళ్ళు చాలా మంది వస్తారు. వాళ్ళ దగ్గర మంత్రాలు తంత్రాలు అన్నీ ఉంటాయి, ఓ ఏమైనా చేస్తారు. అటువంటి వాళ్ళు 9 మంది వస్తారట. అమ్మ చెప్పారు, కాలజ్ఞానంలో ఉన్నది, ఎంతో మంది బైబిల్ చేస్తారు, అటువంటి వాళ్ళు ఉంటారు. ఏ ఇది నిజమో కాదో అనుకున్నా. నేను కట్టుకున్నటువంటి యానగుందిలో కాన్పర్తి రోడ్డుకు కట్టుకున్నటువంటి దాంట్లో శివాలయం ఏర్పాటు చేయడం, అక్కడనే కూర్చున్నా. రాత్రి 1 అయింది. 13 మార్చి 2022 నాడు రాత్రి కూర్చున్నా 1ంటికి. ఇది నిజమా కాదా తల్లి నువ్వే చూపెట్టు అని చెప్పిన ధ్యానంలో కూర్చున్నా. ఎంత విషయం, మహావిష్ణువు యొక్క దర్శనం అయిందని నేను తప్పు చెప్పడం, విష్ణు దర్శనం. అయిన తర్వాత ఫోన్ చేశాను వాళ్ళకు. ఫోన్ చేసిన తర్వాత ఇట్లా జరిగింది, వారు మహావిష్ణువు యొక్క అంశే అని చెప్పి విష్ణువే నాకు వచ్చినట్టుగా నాకు సాదృశ్యమైంది, వారి దర్శనానికి పర్మిషన్ ఇవ్వండి అని ఆయన ఫోన్ చేస్తే వాళ్ళ తండ్రి ఫోన్ నెంబర్ ఇచ్చిండు. ప్రభువు యొక్క కల్కి భగవాన్ యొక్క తండ్రి యొక్క ఫోన్ నెంబర్ ఇచ్చిండు. ఆయన ఫోన్ చేశారు. హిందీలో వాళ్ళు తెలుగు రాదు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. వస్తే ఆకాశంలో శబ్దం తిరుగుతుంది. अब पिताजी ఫోన్ చాలు కరే ఫోన్ కరో అని చెప్పి శబ్దం తిరుగుతుంది. ఇంత విచిత్రమా, ఆకాశంలో శబ్దాలు రావడం ఏంది? నేను తప్పు చెప్తాను. ఏదో 13 ఇట్లయింది, దర్శనమైంది, 14 నాడు ఈ విధంగా వస్తుంది, వస్తుంది. ఆ ఫోన్ హై, నీవెవరు, నీ కథ ఏంది ఇదంటే చెప్పాను. మహావతార్ బాబా దర్శనం ఇట్లా ఈ విధంగా 16లో అయ్యింది.
2011లో అమ్మ ఎవరు రాధామాత దర్శనమయ్యారు. ఈ విధంగా చేయమని అన్నారు, ఈ విధంగా చేశాను. తర్వాత శ్రీశైలంలో అమ్మ పంపించారు. ఇక్కడ శ్రీశైలం శాస్త్రం చూసుకో, ఆశ్రమం చూసుకొని పంపించారు, ఆజ్ఞ ఇచ్చి పంపించారు, పాంచ ఇచ్చారు. అక్కడనే ఉన్నా. ప్రతిరోజు పోయేది ఆరేటప్పుడు అమ్మవారి యొక్క స్తంభం దగ్గర కూర్చునేది. ఒకనాడు అమ్మ వచ్చారు. నేను గుర్తుపట్ట, మామూలుగా రైక దొడుకున్న రైక మామూలుగా శాంగ లేదు, గీతల యొక్క రైక, రైక అంటారు. ఇప్పుడు ఉన్నది వేరు, పేర్లు ఉన్నాయి వేరు వేరు. రైక తొడుకున్నారు, గీతలు ఉన్నాయి. స్వామి అన్నది ఇట్నే అన్నది, స్వామి అన్నది. అమ్మ ఎవరు అంటే నేను భ్రమరాంబను అంటే ఈ పేర్లు ఉన్నాయో అని నేను అన్నా. మళ్ళీ అట్లా చేస్తున్నా. మళ్ళీ మూడో నాడు మళ్ళీ అదే స్థలంలో కూర్చున్నా. మళ్ళీ వచ్చారు, స్వామి అన్నారు. నేనెంతటి స్వామి, నేనేది ఈ మానవ శరీరం ఉన్నా నేను స్వామిని ఎట్లయితా ఎవరా అని నేను అనుకున్నా. అమ్మ ఎవరు అంటే భ్రమరాంబను అన్నారు. ఇది నేను తప్పు చెప్పడం లేదు. శివుడే సాక్షి, అమ్మ పాదాల సాక్షి చెప్తున్నా. సత్యం సత్యం నా సంశయం. అమ్మ అంటే కాపు తీసుకున్నది, పెన్ను తీసుకొని ఈ మంత్రాన్ని కోటి సార్లు రాయి, నిన్ను ఈ లోకంలో ఎవడూ ఏం చేయలేడు అని చెప్పారు. అమ్మ పోయిన తర్వాత నా మైండ్లో స్ట్రైక్ అయింది, వచ్చింది భ్రమరాంబనే అని. ఇప్పుడు ఏడ్చాను కదా, అక్కడనే కిందనే పంచలింగాలు ఉన్నాయి. దాంట్లో మధ్యలింగానికి దగ్గరికి పోగానే శబ్దాలు వస్తున్నాయి. ఏంది విచిత్రం అని చెప్పి ఆడ కూర్చున్నా. ఆ మాటలు అర్థమవుతా లేవు, ఏం చేయాలి ఏందని. అమ్మ ఉన్నప్పుడే ఆ విధంగా జరిగింది. ఈ విధంగా జరిగింది, ఇట్లా జరిగింది, ఇట్లా చేసిన ప్రభు గురించి ఇట్లా అయ్యింది, ఇట్లా నేను విన్నా వారి దర్శనం కావాలి అంటే వాళ్ళు టైం ఇచ్చారు, డేట్ ఇచ్చారు. తర్వాత మూడో నాడు 13 పోయింది, 14 నాడు ఈ విధంగా జరిగింది, తల్లితో మాట్లాడినా. ఇక 15 నాడు ఏమైందంటే 1ంటికి మధ్యాహ్నము ఆకాశం నుంచి ఒక శబ్దం తిరుగుతుంది. ఏమని? స్వామీజీ నమస్కార్, స్వామీజీ నమస్కార్, ఆప్ ఆయియే, ఆప్ ఆయియే. ఏంటిది? అక్కడ చూస్తే ఎవ్వరు లేరు, అంత దూరం ఉంటారు, ఎవ్వరు లేరు. అది బాట దూరం ఉంది, చేనులో ఎవ్వరు లేరు. ఏందని అంతా చూస్తే ఇదేంది విచిత్రమని నేను అక్కడికి పోయిన తర్వాత ప్రభు ఇంట్లో ఉండి 10-11 రోజులు వాళ్ళ భోజనం తింటూ ఆ విధంగా చేసి తర్వాత ప్రభు ఆడ కూర్చున్నాడు. ఈ విధంగా అయిందంటే, అవు సచ్ my బులాయా, ఆప్కు my బులాయా, తుమ్ కార్య కర్నే కా హై, హై my బులాయా. ఎంత ఆనందం అనిపించింది.
అక్కడనే అమ్మ యొక్క ఆయన ఆడ కూర్చున్నాడు, పక్కకే వైష్ణవి మాత్రం నా కళ్ళతోటి చూశాను, కళ్ళతోటి చూశాను. తర్వాత స్నానం చేపిస్తుంటే ఆయనకు రెండే ఉన్నాయి చేతులు, కానీ స్నానం చేపిస్తుంటే చతుర్భుజం కనపడ్డది. నిజం అది. ఎన్నో సాదృశ్యం చూశాను. ఆయన తిన్నటువంటి నూడిల్స్ అంటే ఆయనకి ఇష్టం, తెప్పించాడు. ఆ 11 రోజుల్లో ఆయన సగం తిన్నాడు, నాకు ఇచ్చాడు. అరే ఆకలి అయితే లేదు. ఈ చిత్రం అయితే వాళ్ళ ఇల్లు తెలవకుండా ఒక ఆవు తీసుకుపోయింది. అక్కడికి తీసుకుపోతే ఆడికి పోయిన ఆవును చూసిన తర్వాత ఎన్నో పరీక్షలు పెట్టారు, ఎన్నో అన్ని పరీక్షల్లో నెగ్గిన. నన్ను ముందుగా ఏదో రాక్షసుడు అనుకున్నాడట, అది అనుకున్నాడు, ఇది అనుకున్నాడు, అన్ని పరీక్షలు పెట్టారు. అన్నం తినేటప్పుడు కూడా పరీక్షలు చేసినారు. అన్నం పెట్టారు, ఎట్లా తింటాడు, ఏం కథ, ఏంది అది అన్నీ చూశారు. అన్న ఈ వ్యక్తి యొక్క మనస్తత్వం, ప్రవర్తన, విద్య, వినయము, శాస్త్రం తెలుసుకోవాలంటే అన్నం తినేటప్పుడే తెలుస్తుంది అతని యొక్క పూర్తి. అంతే చూశారు. తింటే తింటున్నాడు, ఇట్లా తింటున్నాడు, అట్లా తింటున్నాడు, ఈ విధంగా చేస్తున్నాడు, మంత్రం చదువుతున్నాడు, ఇది చేస్తు ఆహా అని అనుకున్నారు. ఆ విధంగా అన్ని ప్రభు చేసిండు. బడేమా అంటే వాళ్ళ తల్లి చేసింది. అయిన తర్వాత బడేమా ప్రభుజీ కా ఏక్ కుర్తా అంగి ఇచ్చారు. ఏదంటే అది అంత అన్ని విధాల పాస్, ఓకే ఓకే అన్నిటికీ. తర్వాత 3 సంవత్సరాలు వారి యొక్క నీడ కోల్పోతున్నాం. మళ్ళీ వీళ్ళకు దర్శనమైంది. వీళ్ళ ఇంట్లో చూడండి ఎంత ఇది, ఆ ముగ్గు చూడండి, పాదాలు చూడండి. అదే ఎక్కడ బెంగళూరులో అశోక్ ఇట్లా పాదాలు ఇట్లా పాదాలు కనపడ్డాయి ప్రభు పెడితే. ఇక్కడ సభ జరిగింది. ఎంత విచిత్రం, ఆడికి పోయి దర్శనం ఇవ్వడం ఏంది? ఇట్లా అందరి ఇళ్ళల్లో అవుతున్నాయి. అట్లా వాళ్ళని దర్శించిన వారి ఇళ్ళల్లో పోయి దర్శనం ఇస్తున్నాడు. ఆయన చూస్తే ఎట్లా మామూలు విషయంగానే ఉంటాడు, ఇతను కాదు, ఏదో చిన్న పిల్లవాడు, ఇదేంటి అని. అట్లా కానే కాదు, నా యొక్క అనుభవ పూర్వకంగా చెప్తున్నాను, ఇది నిజం అన్నాడు. కాబట్టి భగవంతుడు వచ్చాడు, కార్యాలు జరుగుతున్నవి, నాశనకాలం వచ్చింది, ఎక్కువ ఎక్కువ లేదు. ఇది ఏం చేయాలో చేసి భగవంతుని కార్యం జరుగుతుంది. జై సద్గురు రూపరహిత వీర ధర్మజ మాతాజీ.